And sir, ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా లైక్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి ప్లాట్ఫామ్స్లో చూస్తున్నాం. సడన్గా చుట్టుపక్కల మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా పడిపోవడం, తింటూ తింటూ పడిపోవడం, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలా నిజంగా ఏ ఏ సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది? అలా జరిగినప్పుడు పక్కనున్న వాళ్ళు ఎలా రెస్పాండ్ అవ్వాలి?
ఇప్పుడు ఈ చుట్టూ బాకీ ఖచ్చితంగా ఇప్పుడు సడన్ కార్డియక్ డెత్ ఏదో అంటారో, సడన్ కార్డియక్ డెత్ అది కూడా కామనే. అది Heart Attack వల్ల రావచ్చు, ప్లస్ కార్డియక్ ఎరిథమియాస్ వల్ల రావచ్చు. అంటే హార్ట్ ఏదో ఉంటుందో నార్మల్లీ 70-80 కొట్టుకోవాలి, 60 to 100. సడన్గా ఒకటి 300+ కొట్టుకున్నది అనుకోండి, సడన్ హార్ట్ బంద్ అయిపోతుంది. కార్డియక్ ఎరిథమియా వెంట్రికులర్ టకికార్డియా అంటారు.
ఓకే.
సో దానివల్ల కూడా అవ్వచ్చు. మోస్ట్లీ Heart Attack ఏది వస్తుందో ఒక యంగ్ పేషెంట్కి అసలు ఏంటి ముందు నుంచి కోలటరల్స్ లేవు, సడన్గా Heart Attack వచ్చింది అనుకోండి, పేషెంట్ సడన్గా ఫెయింట్ అయిపోతారు. అట్లాంటప్పుడు పక్కనే ఏదైనా పేషెంట్లో ఉన్నారు రిలేటివ్స్ ఎవరైనా, వాళ్ళు పేషెంట్ రిలేటివ్స్ ఉన్నారనుకోండి, వెంటనే వాళ్ళకి పడుకోబెట్టి కొంచెం అసలు అన్కాన్షియస్ ఉంటే సిపిఆర్ చేయాలి.
Yes. ఓకే.
అండ్ వాళ్ళకి ఫ్రాత్ ఏదైనా ఉంటే సైడ్కి చేసి అవన్నీ క్లియర్ చేయాలి, ఎయిర్వే క్లియర్ చేయాలి. క్లియర్ చేసి సిపిఆర్ చేయాలి. సిపిఆర్ చేస్తే మోస్ట్ ఆఫ్ the time, అంటే మీరు వెంటనే సిపిఆర్ చేశారనుకోండి Heart Attack పేషెంట్కి కొంచెం ఛాన్సెస్ ఉంటాయి పేషెంట్ రిగైన్ అవుతారు. చాలామంది మేము చూసాం అట్లా సిపిఆర్ చేసిన తర్వాత రిగైన్ అయ్యాక మా దగ్గరికి వచ్చాక మేజర్ Heart Attack ఉన్నదని మేము చూసాం. సో పేషెంట్కి ఇమ్మీడియట్గా ప్యానిక్ అవ్వకుండా పడుకు పెట్టి ఖచ్చితంగా సిపిఆర్ చేసి ఇమ్మీడియట్గా అంబులెన్స్ తీసుకుని nearest cath lab centre or cardiologist సెంటర్కి పట్టుకుని రావాలి.
అండ్ సార్, ఇప్పుడు ఒక పర్సన్కి ఒకసారి హార్ట్ స్ట్రోక్ అనేది వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత చాలామంది అనుకుంటారు 3 టైమ్స్ వచ్చిందంటే చనిపోతారు అని చెప్పి చాలామంది థాట్ ఉంటుంది. అది ఎంతవరకు నిజమంటారు?
ఖచ్చితంగా ఇంపార్టెంటే. ఒకసారి Heart Attack వచ్చి రెండోసారి Heart Attack వచ్చింది అంటే రిస్క్ is చాలా ఎక్కువ ఉంటాయి, అంటే ప్రోగ్నోసిస్ బ్యాడే ఉంటుంది. థర్డ్ టైం Heart Attack వచ్చింది అంటే డెఫినెట్లీ ఇంకా బ్యాడ్ ఉంటుంది, ఎందుకంటే హార్ట్ మసల్ డ్యామేజ్ అయిపోతుంది. ఒకసారి డ్యామేజ్ అయిపోతే, స్కార్డ్ అయిపోతే వెంట్రికులర్ టకికార్డియా ఎక్కువ వస్తాయి. సో ఫస్ట్ అటాక్కి రిస్క్ ఏదో సెకండ్ అటాక్కి కొంచెం ఎక్కువ ఉంటుంది, థర్డ్ అటాక్కి ఇంకెక్కువ ఉంటుంది. So it is always advisable first attack వచ్చిన తర్వాత you have to change your lifestyle. Lifestyle is very important contributor for the heart attack. Lifestyle change చేయాలి, రెగ్యులర్ మెడికేషన్ తీసుకోవాలి. చాలామంది చూస్తారు Heart Attack వచ్చింది 3-4 మంత్స్ తర్వాత మెడిసిన్ బంద్ చేస్తారు. ఇది మేము యాంటీ ప్లేట్లెట్స్ ఏది ఇస్తామో బ్లడ్ థిన్నర్స్ అంటారు. ఆ బ్లడ్ థిన్నర్స్ ఏది ఇస్తామో అది అట్లీస్ట్ 1 ఇయర్ దాకా వేసుకోవాలి. Unless until doctor will tell no you are high risk for bleeding, you can take for 1 month or 3 month or 6 month. లేదు అంటే అట్లీస్ట్ 1-2 ఇయర్స్ దాకా కంటిన్యూ చేస్తారు. కొంతమంది బంద్ చేస్తారు, దానివల్ల స్టెంట్ థ్రోంబోసిస్ అవుతుంది. దానివల్ల so regular medication, doctors advice ప్రకారం రెగ్యులర్ మెడికేషన్ తీసుకోవాలి, రెగ్యులర్ బీపీ షుగర్ కంట్రోల్ చేసుకోవాలి, కొలెస్ట్రాల్ చేంజ్ చేసుకుంటే సెకండ్ టైం Heart Attack రావడం ఛాన్సెస్ కూడా తక్కువ ఉంటాయి.
And sir.